M NEWS కి స్వాగతం. ఎంతో పవిత్రమైన కార్తీక మాసం పురస్కరించుకుని లోక కళ్యాణార్థం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పేరుపై గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో జనసేన పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి వీరలక్ష్మి, ఓదూరి కిషోర్ ఆధ్వర్యంలో కార్తీక దామోదర పూజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి వీచేసి జనసేన సమన్వయ కమిటీ సభ్యులు ఓదూరి కిషోర్ తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి వీరలక్ష్మి, ఓదూరి కిషోర్ చేతుల మీదుగా కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాదపల్లి శ్రీనివాస్, మత్స అప్పాజీ, బోనం పరమేష్, కరి దుర్గా ప్రసాద్, కొట్టేటి రాజేష్, బుజ్జ కుమార్, తుమ్మలపల్లి వాసు, బస నాగసతులు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో వెలిసినటువంటి మా శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ సంవత్సరం 5వ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా స్ఫూర్తిదాత మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన స్ఫూర్తితో ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని కోరుకుంటున్నాం. ఆయన స్ఫూర్తి ఉంటే మా ప్రజలు అందరూ కూడా అందరి మద్దతు మాకు ఉండాలని, అలానే మొన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 5 మెన్ కమిటీలో బాధ్యతలు అప్పగించారో ఆ 5 మెన్ కమిటీ పెద్దలందరికీ కూడా దొరబాబు గారు, అలానే ఎంపీ గారు, డిసిసిబి చైర్మన్ గారు, హరిప్రసాద్ గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు అప్పచెప్పిన బాధ్యత అంతా కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ 24 గంటలు వారికి అందుబాటులో ఉంటామని, వారికి ఏ సమస్య వచ్చినా సరే తీర్చే విధంగా ఉంటుంది అని అందరికీ కూడా ఒక భరోసా, జన సైనికులు అందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తామని, వారందరికీ కూడా వారికి మాకు ఒక ఫోన్ కాల్ ఒక్కటే తేడా అని ఈ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఈ శివాలయంలో ఎంతో పవిత్రంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి వారం ఈ శివరాత్రి కార్తీక మాసంలో ప్రతి వారం కూడా భోజనాలు పెట్టి భక్తులకి అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా గత 5 సంవత్సరాలుగా ఓదూరు నాగేశ్వరరావు గారి కుటుంబం ఈ అన్నదాన కార్యక్రమానికి చేపట్టడం, అందులో ఈ రోజున చివరి వారం వేలాది మంది భక్తులు వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించడం రావడం, అందులో భాగంగా ఈ రోజున యువకుడు ఉత్సాహవంతుడు కిషోర్ గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క అభివృద్ధి కోసం, ఆయన యొక్క గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి వారి కుటుంబం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం చేసినటువంటి విధానం ఈ నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం వారి కుటుంబం గురించి తెలుసు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క ఏదైతే వీరు చేసే కృషి ఏంటనేది గుర్తించడం, అందులో భాగంగా ఓ 5 మెన్ కమిటీని పెట్టి ఆ 5 మెన్ కమిటీలో కూడా కిషోర్ గారిని మాతో జత కలిపి ముందుకు ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా కూడా ఆయన లేకపోయినా కూడా, ఆయన ఇక్కడ అందుబాటులో లేకపోయినా కూడా ఈ 5 మెన్ కమిటీ ద్వారా ఈ కిషోర్ గారిని కూడా కలుపుకుని మమ్మల్ని ముందుకెళ్ళండి అని చెప్పి మొన్ననే వెయ్యడం నిజంగా ఇది శుభపరిణామం. ఎందుచేతంటే ఇక్కడ యువకుడు ఉత్సాహవంతుడు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే కాదు అందరికీ కూడా ఒక ఈ రకంగా రాజకీయాల్లో మనం ఈ రకంగా ఉండాలని స్ఫూర్తినిస్తూ ఈ రోజు వరకు అతను చేసినటువంటి విధానానికి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే గుర్తించారో ఆ రకంగా కూడా ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారి పేరు తెచ్చే విధంగా ఈ 5 మెన్ కమిటీ త్రికరణ శుద్ధిగా పనిచేయడానికి అందులో కిషోర్ గారిని కూడా వేయడం నిజంగా శుభపరిణామం అని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.